స్థానిక మున్సిపల్ కాలనీ తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డీసీసీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి అధ్యక్షతన కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ ఎండి ఫసీవుల్లా బేగ్ ఆధ్వర్యంలో కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గ సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమీక్షా సమావేశంలో టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ భారతదేశ ప్రజలు ప్రస్తుత ప్రధానమంత్రి మోడీకి మూడుసార్లు అవకాశం ఇచ్చారని, ఇప్పుడు మోడీకి రామ్ రామ్ పలికి కాంగ్రెస్ పార్టీని గెలిపించి రాహుల్ గాంధీకి పట్టం కట్టడానికి బలంగా చూస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా కొత్తగా ఎన్నికైన కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ కార్యవర్గంతో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కృషి చేసేలా ప్రమాణం చేయించారు. కొవ్వూరు పట్టణం, కొవ్వూరు రూరల్, చాగల్లు, తాళ్లపూడి మండల అధ్యక్షులను ఇతర కార్యవర్గాన్ని ప్రకటించి ప్రమాణ స్వీకారం చేయించారు. కోఆర్డినేటర్ ఎండి ఫాజీవుల్లా బేగ్ మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ముందుండి జిల్లాలో కాంగ్రెస్ పార్టీని నడిపిస్తున్నారని ప్రశంసించారు. ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ వడయార్, తూర్పుగోదావరి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోతా శారద, జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు సాకా పుల్లారావు, కొవ్వూరు పట్టణ అధ్యక్షులు బచ్చు బుజ్జిబాబు, చాగల్లు మండల అధ్యక్షులు మట్టా సుబ్బారావు, తాళ్లపూడి మండల అధ్యక్షులు కొడమంచిలి చంద్రశేఖర్, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి కోసం, పేద బడుగు బలహీన వర్గాల యొక్క అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ తరఫున ఎల్లప్పుడూ వారి హక్కుల కోసం పోరాటం చేస్తూ.